హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మరికాసేపట్లో జైలుకి వెళ్లనున్న జగన్ వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంపై దాడి కేసులో అరెస్టైన వైఎస్ఆర్ కాంగ్రెస్ సీనియర్ నాయకుడు, లోక్సభ మాజీ సభ్యుడు నందిగం సురేష్ను పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వాళ్ళు పరామర్శించనున్నారు. బుధవారం ఉదయం 11 గంటలకు గుంటూరు సబ్ జైలుకు అయితే వెళ్లనున్నారని చెప్తున్నారు. నందిగం సురేష్ను కలుసుకోనున్నారు. 3 సంవత్సరాల కిందట అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్పై తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి కొమ్మారెడ్డి పట్టాభి తీవ్ర పదజాలంతో దూషించిన విషయం తెలిసిందే. నందిగం సురేష్ సహా కొందరు వైఎస్ఆర్సీపీ నాయకులు తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం వద్ద నిరసన ప్రదర్శనలు చేపట్టారు. అప్పట్లో వారందరిపై కూడా కేసులైతే నమోదయ్యాయి. ఇక ముందస్తు బెయిల్ కోసం వాళ్ళు దాఖలు చేసుకున్న పిటిషన్ను ఇటీవలే ఏపీ హైకోర్టు అయితే కొట్టివేసింది. తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇంటి మీద దాడి కేసులో మాజీ మంత్రి జోగి రమేష్, లేళ్ల అప్పిరెడ్డి, తలశిల రఘురాం, నందిగం సురేష్, దేవినేని అవినాష్ సహా ఇతర నాయకుల పిటిషన్లను తిరస్కరించింది. ముందస్తు బెయిల్ పిటిషన్ని హైకోర్టు తిరస్కరించిన వెంటనే నందిగం సురేష్ అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. ఆయన సెల్ ఫోన్ సిగ్నల్ ఆధారంగా హైదరాబాద్లో ఉన్నట్టు గుర్తించారు. అక్కడి నుంచి మరో చోటికి వెళ్లిపోవడానికి ప్రయత్నిస్తున్నారంటూ పక్కా సమాచారంతో అందడంతో హైదరాబాద్ వెళ్లి ఆయన అరెస్ట్ చేశారు. గుంటూరు జైలుకు తరలించారు. దీన్ని బూటకపు కేసుగా అయితే విమర్శిస్తోంది వైఎస్ఆర్సీపీ. 3 ఏళ్ల కిందట ఈ ఘటన జరిగినా ఉద్దేశపూర్వకంగానే కొంతమందిని సాక్షులుగా సృష్టించి వారి వద్ద తప్పుడు స్టేట్మెంట్లు తీసుకుని నందిగం సురేష్తో పాటు మరికొందరు తమ పార్టీ నాయకులపై రాజకీయ కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుందంటూ ఆరోపిస్తోంది. ఇక వైసీపీ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అయితే నందిగం సురేష్ని పరామర్శించడానికి సబ్ జైలుకు, గుంటూరు సబ్ జైలుకు అయితే వెళ్లనున్నారు.